ఓం నమః శివాయ. శ్రీ ఆది జగద్గురు పంచాచార్య యుగమానోత్సవము, శ్రీ మహాత్మా బసవేశ్వర జయంత్యోత్సవ కార్యక్రమాల ఆహ్వానం. తేదీ పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు ఉదయం పది గంటలకు. వేదిక వాసవి కళ్యాణ మంటపం, భూత్పూర్ రోడ్, మహబూబ్ నగర్. ఈ బృహత్తర కార్యక్రమం యొక్క దివ్య సాన్నిధ్యం శ్రీమద్ ఉజ్జయిని సద్ధర్మ సింహాసనాధీశ్వర శ్రీ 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 వెయ్యి ఎనిమిది జగద్గురు సిద్ధలింగ రాజదేశికేంద్ర శివాచార్య మహాస్వాముల వారు, శ్రీమద్ శ్రీశైల సూర్య సింహాసనాధీశ్వర శ్రీ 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 వెయ్యి ఎనిమిది జగద్గురు డాక్టర్ చన్న సిద్ధరామ పండితారాధ్య శివాచార్య మహాస్వాముల వారు, శ్రీమద్ కాశీ జ్ఞాన సింహాసనాధీశ్వర శ్రీ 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 వెయ్యి ఎనిమిది జగద్గురు డాక్టర్ చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల వారు, శ్రీమద్ కాశీ జ్ఞాన సింహాసనాధీశ్వర శ్రీ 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 వెయ్యి ఎనిమిది జగద్గురు డాక్టర్ మల్లికార్జున విశ్వారాధ్య శివాచార్య మహాస్వాముల దివ్య సాన్నిధ్యమున శ్రీ షటస్థల బ్రహ్మ శివాచార్య స్వాములు, శ్రీ పూజ్య స్వాముల యొక్క నేతృత్వమున ఘనంగా నిర్వహించడం జరుగును. ఈ బృహత్తర కార్యక్రమానికి కేంద్ర రాష్ట్ర మంత్రులను, పార్లమెంట్ సభ్యులను, శాసనసభ్యులను, వీరశైవ ప్రముఖులను ఆహ్వానించడం జరిగినది. ఈ కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో భక్త మాహేశ్వరులు పాల్గొని ఈ బృహత్తర కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానించువారు జిల్లా మరియు పట్టణ వీరశైవ సమాజం మహబూబ్ నగర్ సౌజన్యముతో Shri Jagadguru Vishwaradhya educational and charitable trust, రాష్ట్ర వీరశైవ ధర్మ ప్రచార సంఘం, శ్రీ శ్రీశైల మల్లికార్జున సమాజోత్థాన ఫౌండేషన్ తెలంగాణ. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. రండి, జగద్గురువుల దర్శన ఆశీర్వాదం పొంది పునీతులు కండి.